Good morning. నా పేరు శ్రీదేవి. తాళపత్రి నుంచి వచ్చాను తాడిపత్రి నుంచి వచ్చాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అడగచ్చు. నేను దబ్బ వైరు, క్రోషా వైరు, మ్యా ఉలను అన్ని ఏ టు జెడ్ నేర్పిస్తాను. నేర్చుకునే ఇంట్రెస్ట్ మీకు ఏ ఐటమ్ ఇంట్రెస్ట్ ఉందో నాకు చెప్తే నేను ఆ ఐటమ్ మీకు ఎక్కువ చే నేర్పిస్తాను.
ముందుగా ఈ సంస్థను స్థాపించిన సేవా సంస్థ వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఆ మహిళలు ఖాళీగా ఉండకుండా ఈ విద్య నేర్చుకోవాలని ఒక ఆదర్ ఆదర్శంతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు ముందుగా మీకు అభినందనలు సార్. మెయిన్ ఇక్కడ ఆడవాళ్ళు చాలామంది ఖాళీగా ఉండకుండా ఇవి సంస్థ ద్వారా క్రోసియా బుట్టలు, అల్లికలు, మా మీకు బ్యూటీ పార్లర్లు అన్నీ నేర్పిస్తున్నారని తెలియజేశారు నాకు. నేను మా పిల్లల్ని ఇద్దరిని చిలంకూరు గ్రామం నుండి ఇక్కడికి తీసుకొచ్చాను నేర్పించాలని. నేను కూడా ఆల్రెడీ ఈ సేవా సంస్థలో ఒక భాగంగా రావాలనే ఆలోచనతో ఉన్నాను. నేను ఆల్రెడీ టైలరింగ్ ఫ్యాకల్టీగా పనిచేస్తున్నాను ఆర్సిటీ అనే సంస్థలో. ఆంధ్ర తెలంగాణ అంతా నేర్పిస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ సంస్థ ఒకటి ఉంది, మహిళలకి ఏదో అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో ఇంత దూరం చిలంకూరు నుంచి రావడం అంటే ఇంత దూరము పిల్లలను తీసుకొని వచ్చాను ఇక్కడికి నేర్పించాలని. ఇంకొకటి ఏంటి అంటే మహిళలు తక్కువ కాదు, ఏదో పది రూపాయలు సంపాదించుకోవాలి, ఇంట్లోనే ఉండకుండా ఒక అభివృద్ధికి వెళ్ళాలి. ఎంతసేపున చదువుకోవచ్చు, డిగ్రీ చదవచ్చు, బీఎస్సీ చేయొచ్చు, ఏదైనా చదువుకోవచ్చు, కానీ చేతిలో ఒక స్కిల్ అనేది ఉంటే రేపు ఫ్యూచర్లో ముందు అడుగు వేయగలుగుతాం. కనుక ఈ ఇచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకొని ఆబ్సెంట్ కాకుండా చక్కగా మీరు విద్య నేర్చుకోవాలని మనస్తృప్తిగా కోరుకుంటూ ఆల్ the best.
స్నేహ సేవా సమితి ప్రొద్దుటూరు ఎందు స్నేహ సేవా సమితి ఆధ్వర్యంలో ఇక్కడ విజయనగరం వీధిలో జ Jeevana Jyothi high school main branch నందు ఈరోజు తొమ్మిదిన్నర గంటల నుంచి రెండు గంటలు ఎవ్రీడే టూ అవర్స్ అనమాట. ఈరోజు పద్నాలుగవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ వరకు ఈ ప్రోగ్రాము కంటిన్యూగా జరుగుతుంది. Ten days programme, two hours everyday. కాబట్టి ఇక్కడ ఈ మేడము శ్రీదేవి మేడం, మేడం పేరు. ఈ మేడము మనకు ప్రొద్దుటూరు టౌన్ ప్రజలకు ఇంట్రెస్ట్ ఉండే స్టూడెంట్స్కి అందరికీ కుట్లు, అల్లికలు, క్రోషా వైరుతో బుట్టలు అల్లడము, ఇంకా నీడిల్ వర్క్ ఇట్లా ఎన్నో చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు నేర్పించడానికని ప్రొద్దుటూ తాడిపత్రి నుంచి మేడంను, మేడం గారి పేరు శ్రీదేవి, తాడిపత్రి నుంచి మేడంను పిలిపించినారు. స్నేహ సేవా సమితి తరపున మేము పిలిపించినాము. ఈ మేడం టెన్ డేస్ కంటిన్యూస్గా ఎవ్రీడే టూ అవర్స్ మీకు బాగా అన్నిటి మీద ట్రైనింగ్ ఇస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉండే ట్రైనీస్ అంతా వచ్చి ఇక్కడ హాజరు కావచ్చు. ఎటువంటి డౌట్స్ ఉన్నాయి ఏం అడిగినా కూడా మేడము బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి ఇప్పుడు మేడము ఈ కుట్లు అల్లికలు వాటి గురించి బేసిక్స్ మీకు.
ఇంకోటి మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, టయానికి రండి. టైం కూడా మీరే నిర్ణయించారు. ఓకే మేడము, మీరు కన్వీనియంట్ టైం పెట్టుకోండి. తొమ్మిదిన్నర
థర్టీ టెన్ లోపల వస్తే పన్నెండు గంటలకు మీ ఇళ్ళకి సేఫ్గా ఉంటుంది మీకు కూడా.
అనువుగా ఉంటుందనే ఉద్దేశంతో nine thirty to eleven thirty అని మేము అనుకున్నాము. మీ కంఫర్ట్ అయితే అదే ఓకే చేద్దాం, లేదంటే అటు ఇటు ఏం చేసుకోండి. టయానికి రండి. మీరు ఏ టైం అనుకున్నారో ఆ టయానికి రండి. Cell phones.
అమ్మా, మీరు అట్ట వెళ్ళండి.
అయితే ఇది.